హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఇది 2 బై బ్లౌజు. ఇందులో వచ్చేసి నేను బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేశాను. ఇది వచ్చేసి ఫ్రిన్స్ కట్ అండి. 32 సైజు ఫ్రిన్స్ కట్ అనేది ఇలా చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ పార్టు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇలా రెండు కట్ చేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ అనేది నేను 37 సైజ్ బ్లౌజు చూపించాను కదా, బ్యాక్ ఫ్రంట్ కటింగ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి బిగినర్ అనేది. ఈ వీడియోలో మనము 37 చేయలేకపోయానండి నేను, అది షాప్లో కొంచెం హడావిడిగా ఉంది కాబట్టి 32లో నేను హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ కటింగ్ అందరికీ ఒకేలాగే ఉండదండి, సైజుని బట్టి ఉంటుంది. ఒక్కో సైజుకు ఒక్కొక్క హ్యాండ్ డౌన్ అనేది ఉంటుంది కదా. మనము ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది నేర్చుకున్నాము. తర్వాత వీడియోలో వచ్చేసి మనము ఏ సైజుకు హ్యాండ్ కటింగ్కి ఎంత డౌన్ తీసుకోవాలనేది క్లియర్గా ఒకటొకటి తెలుసుకుంటూ వద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది 2 బై బ్లౌజ్ కదా, మనము ఇలా పైన మార్కింగ్ చేస్తే మనకి మార్కింగ్లు అనేది పోవు కదా, కాబట్టి నేను ఇలా ఉల్టాలో ఈ క్లాత్ని అనేది ఫోల్డ్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం లైనింగ్ బ్లౌజ్ అయితే ఏం అవసరం లేదండి, లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఇది సింగిల్ పీస్ బ్లౌజ్ అయితే మన పైకి వస్తే ఈ మార్కరు వెళ్ళదండి మనకి వాష్ చేసినా కానీ సరిగా. కాబట్టి ఇలా సింగిల్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు మీరు ఈ క్లాత్ని అనేది ఇలా మార్చుకోండి. అంటే ఉల్టా సైడ్ పైకి ఉండేలాగా, సీదా సైడ్ లోపలికి వెళ్ళిపోయేలాగా మార్చుకోండి. ఇలా మార్చుకున్న తర్వాత ఇది వచ్చేసి నేను హ్యాండ్కు రెండు సైడ్ జాయింట్ పడడం నాకు ఇష్టం ఉండదండి, ఒక్క సైడ్ జాయింట్ పడేలాగా వేసుకుంటాను. అది ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇలా కింద ఎగుడు దిగుడు క్లాత్ ఏమైనా ఉంటే దాన్ని సరి చేసుకోండి. ఇలా ఎగుడు దిగుడు క్లాత్ని సరి చేసుకున్నాం కదా. సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలనే డౌట్ రావచ్చు. చిన్న సైజ్ అంటే మనకి ఆమ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంటే ఇలా వేసినా ఓకేనండి. 7 ఇంచెస్ దాటిన తర్వాత నుంచి మనకి కొంచెము హ్యాండ్ జాయింట్ పడుతుంది. అంటే మన సైజుని బట్టి అండి, చిన్న సైజుకి వచ్చేసి కొంచెం పడుతుంది, పెద్ద సైజుకి ఎక్కువ పడుతుంది కదా. మనం వచ్చేసి ఇప్పుడు 32 సైజ్ అంటే మన చిన్న సైజే వస్తుంది. 32 సైజుకు చంక రౌండింగ్ వచ్చేసి 7.25 లేదా 7.5 ఉంటుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి 7.5 ఉంది. ఇలా 7.5 ఉంటే మనము ఇది వచ్చేసి మన చంక రౌండింగ్ 7.5 ఉందంటే 8.5 వచ్చేలాగా చూసుకోండి. అలా మనం చంక రౌండింగ్ ఎంత ఉండని దానికి 1 ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 7.5 అంటే ఇది 8.5 ఉందండి, కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదంటే ఇలా క్లాత్ను కొంచెం ఇలా జరిపేసుకోండి. ఇది వచ్చేసి నాకు సరిపోతుందండి, జాయింట్ ఏం అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది.
కాబట్టి దీన్ని మనము హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది పెట్టానండి వీడియోస్. అందులో ఏమైనా డౌట్ ఉంటే మీరు కమెంట్ చేయండి, మీకు ఇంకా పూర్తి వివరణతోటి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి 10 ఇంచులు ఉందండి. 10 ఇంచులు ఉంటే కింద 1 ఇంచ్, కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్, కింద 1 ఇంచు, పైన వచ్చేసి హాఫ్ ఇంచు. ఎందుకంటే హెమ్మింగ్ కోసం కదా, హెమ్మింగ్ అంటే 1 ఇంచు తీస్తాం, బార్డర్ తిప్పేయడం అంటే హాఫ్ ఇంచు, పైపింగ్ వేయడం అంటే పావు ఇంచు తీస్తాం కదా. ఇది వచ్చేసి హెమ్మింగ్ చేయాలి. చూద్దాం, మనకి మొత్తం వచ్చేసి ఇది 11.5 ఇంచులు రావాలి, ఉందో లేదో చెక్ చేసుకున్నాం. 12 ఇంచులు ఉందండి, అంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు కింద 1 ఇంచు మనం హెమ్మింగ్ కోసం వదిలేద్దాం. ఇలా కింద 1 ఇంచు వచ్చేసి హెమ్మింగ్ కోసం ఇలా వదిలేస్తున్నాను. ఇలా వదిలేసాను కదా. వదిలేసిన తర్వాత ఇక్కడి నుంచి మనం 10 ఇంచులు అనేది హ్యాండ్ పొడవు పెట్టుకున్నాం. ఇలా హ్యాండ్ పొడవు ఇక్కడ 10 ఇంచులు పెట్టాను కదా, ఈ చివరిలో కూడా 10 ఇంచులు అనేది హ్యాండ్ పొడవు పెట్టుకున్నాం. పెట్టిన తర్వాత హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా. హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలంటే 32 సైజ్ బ్లౌజ్కు 3.2, అంటే చెస్ట్ ఎంత ఉంటుందో దాంట్లో 10వ భాగాన్ని ఇక్కడ హ్యాండ్ డౌన్ తీసుకుంటే సరిపోతుంది. అంటే 32 ఉందంటే 32ని 10 భాగాలుగా డివైడ్ చేస్తే మనకి 3.2 వస్తుంది. కాబట్టి నేను ఇక్కడ 3.2 దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఇది హ్యాండ్ డౌన్. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మనం 10 ఇంచులు పెట్టామండి. తర్వాత మనకు షోల్డర్ జాయింటింగ్ కావాలి కదా, హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైన పెట్టాను, కింద 1 ఇంచు పెట్టాను, పైన హాఫ్ ఇంచు పెట్టాను. ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మనము అంత ఇక్కడ మెజర్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచులు ఉందండి. 11లో సగం వచ్చేసి మనము 5.5 ఇంచులు, ఇక్కడ 5.5 ఇంచులు వేసేసుకుంటే సరిపోతుంది. మనం 11 ఇంచులని సగం చేసామంటే మనకు 5.5 వస్తుంది కదా, 5.5 ఇంచులు ఇక్కడ వేసాను. అలానే మిడిల్ లూజ్ కూడా చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ అయినా వచ్చేస్తుంది. కానీ నేను మిడిల్ లూజ్ కూడా 12.5 ఉందండి. 12.5 ఉంటే అందులో సగం వచ్చేసి 6.25. ఇక్కడ వచ్చేసి నేను 6.25 అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలి, షేప్ అనేది మీకు అర్థం కాదు కదా. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు ఇలా పెట్టేసుకోండి. 1.5 ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ నుంచి 7.5 ఇంచులు పెట్టేసుకున్నాం. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి 7.5 ఇంచులు ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి లైన్ వేసేయండి. ఇలా ఈ 1.5 నుంచి 7.5కు ఇలా లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసాం కదా, వేసిన తర్వాత ఇందులో సగం, ఇందులో సగం అంటే మనం ముప్పావు ఇంచు, ఈ ముప్పావు ఇంచు దగ్గర నుంచి మెల్లగా ఇలా డౌన్, ఇలా ఒక పావు ఇంచు వరకు ఇక్కడ డౌన్ చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇలా మెల్లగా డౌన్ చేసుకుంటూ వెళ్ళారంటే మీకు హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ తతంగా మళ్ళీ వద్దు మాకు అనుకుంటే ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా ఒక 1.5 ఇంచులు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా అయినా షేప్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు హ్యాండ్ కరెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి మనము దీన్ని మెజర్ చేసుకున్నాం, మనకి 7.5 ఇంచులు వచ్చిందా రాలేదో ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే 7.5 ఇంచులు అనేది మనకి ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ 1.5 ఇంచులు ఖర్చు ఇలా. అలానే కింది సైడ్లో కూడా మనం 1.5 ఇంచులు ఖర్చు పెట్టుకోవాలి కదా, ఇలా ఖర్చు పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత వీటిని కలిపేసుకుందాం. చాలా ఈజీ అండి హ్యాండ్ కటింగ్. బిగినర్కి తెలియక చాలా పాటలు పడుతుంటారు. ఇక్కడ వచ్చేసి మనం 1.5 ఇంచులు పెట్టాం కదా, 1.5 ఇంచుల దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత మనం హ్యాండ్ ఫోల్డ్ చేసినప్పుడు ఇది కొంచెం ఇలా ఎగస్ట్రా ఉండాలండి కింద. కరెక్ట్గా ఉండిందంటే మన ఫోల్డింగ్లో ఈ ఫోల్డింగ్ అనేది సరిపోదు కాబట్టి ఇలా కొంచెం క్రాస్ వేసుకోండి కింద. చూసారు కదా హ్యాండ్ కటింగ్ అనేది మనకు ఎంత ఈజీగా వచ్చిందో. మీకు ఇలా స్కేల్ తోటి రాలేదంటే ఇక్కడ 1.5 ఇంచులు ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ నుంచి మెల్లగా ఇలా డౌన్ అయిపోతూ ఇలా తీసుకోండి, సరిపోతుంది. ఓకే అండి, ఈ హ్యాండ్ కటింగ్ హ్యాండ్ డ్రాయింగ్ అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి 5.5 ఇంచులు ఉంది, ఈ మిడిల్ వచ్చేసి 6.25 ఇంచులు ఉంది. ఈ లెంత్ వచ్చేసి కింద 1 ఇంచు పైన హాఫ్ ఇంచు వదిలేసుకుంటే మిడిల్లో మనకి 10 ఇంచులు ఉంది. ఈ 10 ఇంచుల కింద హెమ్మింగ్ కోసం 1 ఇంచు వేసాను, పైన హాఫ్ ఇంచు ఇక్కడికి ఉండింది కదా మనకు 10 ఇంచులు, ఇది హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచులు ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి 7 ఇంచులు చంక డౌన్ వచ్చేసి ఇక్కడ 10 ఉంటే నేను ఇక్కడ 10 పెట్టి అందులో 3.2 డౌన్ వేసుకున్నాను. అంటే 3.2 చెస్ట్లో 10వ భాగాన్ని ఇక్కడ డౌన్ వేసి ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ వేసేసుకున్నాను. వేసేసుకొని మెల్లగా ఇలా కరువు షేప్ అనేది ఇచ్చుకొని ఇక్కడ 1.5 ఇంచులు ఇక్కడ 1.5 ఇంచులు పెట్టేసుకొని లైన్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నాకు హ్యాండ్ షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీని వెంట కటింగ్ చేసుకున్నాను. ఇలా చూసారు కదా మనకి ఎంత మంచి పర్ఫెక్ట్గా వచ్చిందో హ్యాండ్ కటింగ్. ఇలా వస్తేనేనండి చంకల్లో ముడతలు రాకుండా మనకు నీట్గా ఉంటుంది.
ఇలా ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడికి మనము ఫోల్డ్ చేయాలి కదా, డబుల్ ఫోల్డ్ చేయాలండి హెమ్మింగ్ కోసం. చిన్న ఫోల్డింగ్ ఒకటి, తర్వాత మరొక ఫోల్డింగ్ చేసుకొని దీన్ని కుట్టుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ తప్పకుండా కరెక్ట్గా ఉండడం కోసము. ఇక్కడ వచ్చేసి చంక ఫిట్టింగ్ కుట్టు ఇలా వస్తుంది. చూసారు కదా మన హ్యాండ్ ఎంత ఈజీగా కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఇప్పుడు లోతు తీసుకున్నాం. లోతు వీలైనంత వరకు నేను ఇప్పుడు తీయనండి, హ్యాండ్ కింద ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత తీసుకుంటాను. కానీ మీకు తెలియడం కోసం నేను ఇప్పుడు లోతు తీస్తున్నాను. మామూలుగా అయితే నేను లోతు అనేది ఇక్కడ కింద ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఉల్టా సీదా కాకుండా ఉంటాయి కదా, అప్పుడు తీసుకుంటాను. కానీ ఇప్పుడు మీకోసం ఇప్పుడే తీసేస్తున్నాను. ఇక్కడ సెంటర్ కదా, ఇక్కడ వచ్చేసి ఖర్చు పార్టు ఇలా ఈ రెండు ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ నుంచి ఒక 1 ఇంచు ఎవరికైనా సరేనండి, సెంటర్ నుంచి 1 ఇంచ్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి మన ఖర్చు ఎక్కడ ఉంది అక్కడ ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ 1 ఇంచ్ వరకు చూడండి. ఇలా టేప్ తోటి కరెక్ట్గా చూస్తే మనకి 6.5 ఇంచులు ఉందండి. 6.5లో సగం వచ్చేసి 3.25, ఇలా 3.25 దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి 3/4 ఇంచు లేదా హాఫ్ ఇంచు, నేను వచ్చేసి 3/4 ఇంచు పెట్టానండి. 3/4 ఇంచు వరకు ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మెల్లగా ఇలా ఇలా డాట్స్ పెడుతూ రండి. ఇలా ఈ షేప్ అనేది రావాలి. ఇది వచ్చేసి మనకు లీఫ్ షేప్లో వస్తే మనకు కరెక్ట్ వచ్చినట్టు అండి. ఇలా ఇలా వేసాం కదా మార్కింగ్. ఇప్పుడు దీని వెంట కట్ చేద్దాం. ఇలా ఇది అనేది మనకి ఐబ్రో షేప్ లాగా లేదంటే ఒక రకమైన లీఫ్ ఉంటుందండి. ఈ లీఫ్ షేప్ లాగా వస్తేనే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. తర్వాత వచ్చేసి లోతు ఎక్కడ తీసామా అని బ్లౌజ్ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఇక్కడ చిన్న ఇలా కటింగ్ ఇచ్చుకున్నామంటే ఈ కటింగ్ వచ్చేది మనం లోతు తీసాము, ఇది ఫ్రంట్ పార్ట్కు రావాలనే గుర్తు అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇలా వేసేసుకోండి. చూడండి లోతు కరెక్ట్గా వచ్చిందో రాలేదు. చూసారు కదా, మనకి లోతు అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా మనం హ్యాండ్ ముడతలు లేకుండా, మనం హ్యాండ్ బ్లౌజ్కి జాయిన్ చేసినప్పుడు ముడతలు లేకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇలా హ్యాండ్ను చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది ప్రతి సైజుకు మీకు కావాలనుకుంటే కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అలానే నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలనేది మీరు ఏ సైజుకి ఎంత కావాలనేది తెలియకపోతే మీరు అలాంటి వీడియోస్ కావాలనుకుంటే కమెంట్ చేయండి. కంపల్సరీ నేను ప్రతి వీడియోకు ప్రతి సైజుకు డౌన్ కానీ షోల్డర్ కానీ నెక్ విడ్త్ కానీ అన్నీ క్లియర్గా చెప్తూ మీకు వీడియో రూపంగా అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్లో ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.